భారతదేశానికి స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున వచ్చిన ఫ్రెంచ్ వారి పరిపాలనలో ఉండే Puducherry రాష్ట్రం మాత్రం ఎనిమిదేళ్ల తర్వాత పూర్తిగా భారత ప్రభుత్వంలోకి విలీనమైంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని గడచిన పదకొండేళ్లుగా Puducherry ప్రభుత్వం నవంబర్ ఒకటో తేదీన Puducherry ఆవిర్భావ దినోత్సవం నిర్వహించింది. Kakinada జిల్లాలోని కేంద్రపాలిత ప్రాంతమైన యానంలో పన్నెండవ Puducherry విమోచన దినోత్సవం ఘనంగా నిర్వహించారు. స్థానిక జీఎంసీ బాలయోగి క్రీడా ప్రాంగణంలో Puducherry సమాచార ప్రచార శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో యానాం కలెక్టర్ అంకిత్ కుమార్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి police, Indian result battalion, home guard విభాగాల నుండి గౌరవ వందనం స్వీకరించారు. ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ స్థానిక శాసనసభ్యులు గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్, ఎస్పీ వరదరాజ్యంతో కలిసి త్రివర్ణ బుడగలను గాల్లోకి వదిలారు. అనంతరం వివిధ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులచే నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఇటీవల మొంథా తుఫాను హెచ్చరికల నేపథ్యంలో ప్రజలను అప్రమత్తం చేసిన అన్ని శాఖల అధికారులను collector Ankit Kumar, M L A Gollapalli Srinivas Ashok, S P Varadarajan సత్కరించారు. స్థానిక సంక్షేమ శాఖ ద్వారా అర్హులైన పింఛన్దారులకు సంబంధిత పత్రాలను అందజేశారు.
రే పక్క తప్పుకో.
సెలబ్రేషన్గా మన యొక్క ప్రాంతీయ పరిపాలనాధికారి అంకిత్ కుమార్ ఐఏఎస్ వారిచే ఫ్లాగ్ హోస్టింగ్ చేయడం జరిగింది. అనంతరం గౌరవ వందనం స్వీకరించడం జరుగుతుంది. నేషనల్ ప్రైడ్గా తీసుకుంటూ ఈనాటి ఈ పెరేడ్లో పాల్గొనడం అనేది ప్రతి ఒక్కరూ చాలా ప్రస్తుతం మనం చూస్తున్నాం. అంకిత్ కుమార్ వారిచే రోడ్ స్టెప్.
ఈ పెరేడ్కి మరొక ముఖ్య ఉద్దేశం the power of unity, team work కూడా తెలియజేస్తుంది. It showcases the strength of team work and national unity. It also patriotism and respect for the nation. This is పెరేడ్కి సిద్ధమవుతున్నారు మన యొక్క కంటింజెంట్స్ అందరూ. తో మీరు కూడా ఈ బెలూన్స్ గాలిలో ఎగరవేస్తున్నట్టు ఫీల్ అవ్వాలి.
Sir sir one minute sir.
All these balloons carry the our collection of wishes for peace, prosperity. Thank you, sir. Thank you for releasing the tricolor balloons on this occasion.
గౌరవాన్ని March first జరగబోతోంది. Puducherry police, Puducherry I R B N, Puducherry home పాఠశాలల విద్యార్థిని విద్యార్థులచే సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించబడతాయి. Sri Chaitanya techno high school S కార్యక్రమాలు పూర్తయిన తర్వాత తుఫాను సందర్భంగా ప్రజలకు అందిస్తూ అహోరాత్ర.
చక్కటి సార్ ఆపమంటున్నారు చూడండి ఒకసారి. ఆప కేతన్ చిన్నారులు అమృత, పల్లవి, జ్ఞాన అశ్విని, అఖిల, శై
ఇదే మన భారతం, ఇలలో పూల రథం, శక్తియుతం ముక్తి పథం, మన విరిసిన మందారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం, పూల రథం. రంగేదైనా రూపేదైనా తీరేదైనా రూపేదైనా తీరేదైనా దారేదైనా ఏ వేషమైన భాషేదైనా ఏ వేషమైన భాషేదైనా నివసించే ఆ చోటేదైనా మనిషికి వరసైనా కాకున్నా ఇది మమతల బంగారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం.
వరదరాజన్ గారు, సర్కిల్ ఇన్స్పెక్టర్ అడల రసన్ గారు, సబ్ ఇన్స్పెక్టర్లు కట్టా సుబ్బరాజు గారు, చేరు నూకరాజు గారు ప్రజల తరపున మెమంటోను బహుకరిస్తున్నారు. అహర్నిశలు రాత్రింబవళ్ళు నిర్విరామంగా కృషి చేసి యానాం ప్రాంతానికి ఎటువంటి
Fire department.
Fire department వారిని తరువాత విద్యుత్ శాఖ తరపున, తదుపరి ప్రజాపనుల శాఖ పీడబ్ల్యూడి టి రవిశంకర్ గారు, వారి సిబ్బంది, డాక్టర్లు, ఇతర. తదుపరి జిప్మెర్.